హలో హాయ్ అండి అందరికీ, welcome back to my channel SowjEswar Traditional life style అండి. ముందుగా నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే subscribe కూడా చేసుకోండి. ఈరోజు ఎంతో ఈజీగా అయిపోయే టెన్ మినిట్స్లో అయిపోయే bendakaaya fryని చూద్దామండి. ముందుగా ఆయిల్ వేసుకొని పల్లి పల్లీలను అయితే వేయించుకోవాలండి. పల్లీలు వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఆ తర్వాత పల్లీలు వేగిన తర్వాత పోపులు వేసుకోవాలండి. శనగపప్పు, జీలకర్ర, వెల్లుల్లిపాయలు, ఎండుమిరపకాయలు ఇవన్నీ వేసుకొని వేయించుకున్న తర్వాత ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ వేసి బాగా వేపించుకోవాలండి. తర్వాత బెండకాయలు అయితే ఈ విధంగా కట్ చేసుకోవాలండి. చిన్న చిన్నవి రౌండ్గా కట్ చేసుకోవాలి. ఇవైతే బాగా వేగుతాయండి, జిగురు కూడా అంత ఎక్కువగా రాదు. తర్వాత ఉల్లిపాయలు బాగా వేగిన తర్వాత ఇలా బ్రౌన్ కలర్లోకి వచ్చాక బెండకాయలను కూడా వేసి బాగా ఫ్రై చేయాలండి. మూత పెట్టేసి కొంతసేపు ఉంచి తర్వాత మధ్య మధ్యలో అలా కలుపుతూ ఉంటే బాగా ఫ్రై అవుతాయండి బెండకాయలు. కలిపిన తర్వాత సాల్ట్ వేయాలండి. ఇలాగ మూత పెట్టేసి కొంతసేపు ఉంచిన తర్వాత మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. ఇలా కలిపిన తర్వాత మనకి సరిపడినంత సాల్ట్ కూడా చూసుకొని వేసుకోవాలండి. వేసుకుంటే బాగుంటుంది. తర్వాత వేయించిన పల్లీలు ఉన్నాయి కదండి, ఆ పల్లీలు కూడా యాడ్ చేసుకోవాలండి. యాడ్ చేసుకొని ఒకసారి కలిపేసి కొంచెంసేపు వేగనిస్తే ఎంతో టేస్టీ అయిన bendakaaya fry ready అయిపోయినట్టేనండి. చాలా టేస్టీగా ఉంటుందండి. చాలా సింపుల్గా పది నిమిషాల్లో అయిపోతుందండి ఇదంతా ప్రాసెస్ అంతానా. మీరు కూడా ట్రై చేయండి. అలాగే ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే subscribe కూడా చేయండి. Thank you for watching.